పొత్తులతోనే కొంపముంచుకుంటున్న కాంగ్రెస్. ఒంటరిగా పోటీ కాంగ్రెస్కు ఎప్పటికైనా లాభం. సాగిలపడినంత కాలం ఇదే ఫలితం. సీట్లు కాంగ్రెస్ అడుక్కోవడం దురదృష్టకరం. ప్రాంతీయ పార్టీలు ఎదురు తిరిగితే మొదటికే మోసం. ఆప్ చేతిలో ఇప్పటికే మోసపోయింది. మహారాష్ట్రలో పరువు పోగొట్టుకుంది. ఉత్తరప్రదేశ్లో ఎస్పీ ఇచ్చిన సీట్లు తీసుకుంది. హర్యానాలో ఆప్ మూలంగా ఆగమైపోయింది. ఢిల్లీలో దిక్కు లేకుండా పోయింది. ఇప్పుడు బీహార్లో ఆర్జేడీ కూడా కాంగ్రెస్ను బెదిరిస్తోంది. ఒంటరిగా పోటీ చేయడానికి కాంగ్రెస్ జంకుతోంది. ఉత్తరాదిలో బలపడకపోతే భవిష్యత్తు అగమ్యగోచరం. ఇప్పటికైనా మేలుకోకపోతే మరో పదేళ్లైనా కోలుకోవడం కష్టం. నూట ముప్పై ఏళ్ల చరిత్ర పార్టీకి ఉంటే సరిపోదు. అవకాశాలు అంది వచ్చినప్పుడు అందుకోకపోతే వెనకబాటు తప్పదు. ప్రత్యర్థి బలంగా ఉన్నప్పుడు జనం ఏది చెప్పినా వినరు. మూసవాదులను నుంచే కాంగ్రెస్ బయటకు రాకపోతే జనం గెలిపించారు. నిజాలు మాత్రమే జనం నమ్మడం లేదు. నమ్మించగల శక్తి ఉన్న నాయకులనే నమ్ముతున్నారు. ప్రాంతీయ పార్టీలకు బలమవుతున్నారు. దేశవ్యాప్తంగా బలహీనపడిపోయారు. జాతీయ పార్టీ పొత్తుల కోసం వెంపర్లాడితే గెలవదు. ప్రాంతీయ పార్టీల చేతిలో పావుగా మారక తప్పదు. దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ బలం పెరుగుతోంది. పార్టీ అన్ని రాష్ట్రాల్లో పుంజుకుంటుంది. ముఖ్యంగా రాహుల్ గాంధీ గ్రాఫ్ బాగా పెరుగుతోంది. రాహుల్ చెప్పే మాటలను జనం బాగా నమ్ముతున్నారు. ఆయన కోసం జనం సభలకు, ర్యాలీలకు విపరీతంగా వస్తున్నారు. అయినా కాంగ్రెస్ పార్టీ ఇంకా ప్రాంతీయ పార్టీలను ఎందుకు నమ్ముకుంటోంది? ప్రాంతీయ పార్టీల దయాదాక్షిణ్యాల మీద ఎందుకు ఆధారపడుతుంది? ఏ వామపక్షాలనైతే కాంగ్రెస్ బలంగా నమ్మిందో ఆ వామపక్షాలు కాంగ్రెస్ను నిండా ముంచాయి. యూపీఏ వన్లో వామపక్షాలకు కాంగ్రెస్ ఎంతో ప్రాధాన్యత కల్పించింది. అయినా వామపక్షాలు కాంగ్రెస్ను నమ్మలేదు. రెండోసారి యూపీఏలో వామపక్షాలు అడుగడుగునా కాంగ్రెస్ను మోసం చేస్తూ వచ్చాయి. పార్టీని బ్లాక్మెయిల్ చేస్తూ వచ్చాయి. కాంగ్రెస్ అండతో గెలిచిన వామపక్షాలు కాంగ్రెస్ను ఒక రకంగా అల్లాడించాయి. దేశంలో కాంగ్రెస్ ఈ పరిస్థితికి రావడానికి కారణం వామపక్షాలు, ప్రాంతీయ పార్టీలు. ఎవరు తీసుకున్న గోతిలో వాళ్లే పడతారన్నట్లు కాంగ్రెస్ను ఇబ్బంది పెట్టిన వామపక్షాలు కూడా కనుమరుగైపోయాయి. ఒకప్పుడు దేశంలో కీలక పాత్ర పోషించిన వామపక్షాలు కాంగ్రెస్ మీద కత్తిదూసి ఆఖరకు అడ్రస్ లేకుండా పోయాయి. ఒక రకంగా చెప్పాలంటే భారతీయ జనతా పార్టీ ఇంతలా పుంజుకోవడానికి వామపక్షాలే పరోక్ష కారణం. కాంగ్రెస్ పార్టీ ఉదారతను అలుసుగా తీసుకుని ఆ పార్టీని నిర్వీర్యం చేస్తే తాము బలపడతామని వామపక్షాలు భావించాయి. కానీ కాంగ్రెస్ను ఇబ్బందుల పాలు చేస్తే బీజేపీ బలం పెరుగుతోందని ఆలోచించుకోలేకపోయాయి. ఆ తర్వాత దేశంలోనే వామపక్షాలకు ఉనికి లేకుండా పోతాయని కూడా ఊహించలేదు. కాంగ్రెస్ అధికారంలో ఉన్నంతకాలం ప్రభుత్వం మీద నిరసనలు, ధర్నాలు, బందులు చేపట్టేవి. మరి ఇప్పుడు పదకొండేళ్లుగా నోరు విప్పడానికి కూడా వామపక్షాలు ధైర్యం చేయలేకపోతున్నాయి. కూర్చున్న చెట్టు కొమ్మ నరుక్కున్న వామపక్షాల పుణ్యమా అని కాంగ్రెస్ గడ్డు రోజులు తెచ్చుకుంది. ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ తేరుకోవాల్సిన అవసరం ఉంది. నూట ముప్పై సంవత్సరాల చరిత్ర ఉందని చెప్పుకోవడం కాదు, అప్పటి రాజకీయాలను చూపించే శక్తి తెచ్చుకోవాలి. రాజులైనా రాజ్యాలైనా పట్టాభిషేకమే కీలకం. రాజకీయాలైనా నాయకులైనా పదవులే ముఖ్యం. ఈ విషయం రాహుల్ గాంధీ పదే పదే మర్చిపోతున్నాడు. గజనీలాగా ఎన్నిసార్లు దండయాత్ర చేశాడన్నది ఆదర్శం ఎప్పటికీ కాదు. విఫల ప్రయత్నాలు ఎన్నిసార్లు చేసినా ఉపయోగం లేదు. అవకాశాలను అందిపుచ్చుకోలేని వారు నాయకులుగా పనికిరారు. ప్రజాసేవ అనేది పదవుల్లో ఉన్నప్పుడే ఎక్కువ చేయగలరు, విస్తృతమైన సేవ చేయగలరు. నిజం చెప్పాలంటే రాహుల్ గాంధీ రెండు వేల తొమ్మిదిలోనే తప్పటడుగు వేశారు.
రెండు వేల నాలుగులో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. సోనియా గాంధీ ప్రధాని కావాలనుకున్నారు, కాలేకపోయారు. రెండు వేల తొమ్మిదిలో కూడా ప్రజలు కాంగ్రెస్కు అవకాశం ఇచ్చారు. రాహుల్ గాంధీ చేజేతులా దాన్ని జార విడుచుకున్నారు. ఆనాడు ప్రధానిగా పనిచేసి ఐదేళ్లు పాలన చేసి తర్వాత ఓడిపోయినా మాజీ ప్రధాని అనే గౌరవం ఉండేది. కష్టపడకుండానే అన్ని అవకాశాలు అందినప్పుడు జార విడుచుకోవడం అంత మూర్ఖత్వం మరొకటి లేదు. మంత్రి పదవి వద్దన్న రాహుల్ గాంధీ ఈ పదకొండు సంవత్సరాల్లో ఏం సాధించారు? రాజకీయాల్లో ఏం అవగాహన చేసుకున్నారు? తాను ప్రధాని అయితే ప్రజలకు ఏం చేయగలను అనేది కూడా ఆయన ఇప్పటికీ చెప్పలేకపోతున్నారు. కాంగ్రెస్ను బలోపేతం చేయడం కోసం అనవసర వృధా ప్రయత్నాలు చేస్తున్నారు. చరిత్రలో పోరాటం చేసి గెలిచిన వారున్నారు, అంది వచ్చిన అవకాశాలతో పదవులు అందుకున్నవారు ఉన్నారు, ప్రజలకు మెరుగైన సేవలందించిన వారు కూడా ఉన్నారు. రాజకీయాల్లో వ్యూహాల కన్నా గొప్పవి ఏమీ ఉండవు. వ్యూహాలు లేకపోతే రాజకీయాల్లో ఎప్పటికీ రాణించలేరు. మన్మోహన్ సింగ్ను ప్రధానిగా చేసినంతకాలం పగ్గాలు ఆయన చేతిలో పెట్టలేదు. పగ్గాలు రాహుల్ గాంధీ అందుకోలేదు. రాహుల్ గాంధీ స్థానంలో మరే నాయకుడు ఉన్నా కాంగ్రెస్ను అధికారంలోకి తీసుకొచ్చేవారు. పార్టీ అధ్యక్షుడి పదవే మోయలేని రాహుల్ గాంధీ దేశ బాధ్యతను ఎలా నిర్వర్తిస్తారో అర్థం కావడం లేదు. ఎందుకంటే ఆయన నాయకత్వం అంతా ఫెయిల్యూర్తోనే మొదలవుతోంది. ఫెయిల్యూర్ కాంగ్రెస్ మూటగట్టుకుంది. పదేళ్ల కాలంలో కాంగ్రెస్ గెలిచింది ఉందా? కాంగ్రెస్ను రాహుల్ గెలిపించాడన్న భావన పార్టీలో ఉందా? ఆయన వ్యూహాలన్నీ అపజయాలుగానే మిగిలిపోతున్నాయి. ఇంకా నాలుగేళ్ల తర్వాత రాజకీయాలు ఎలా ఉంటాయో తెలియవు. ఈసారి కూడా రాహుల్ గాంధీ తన పందాను మార్చుకోలేకపోతే దేశంలో కాంగ్రెస్ ప్రజలకు మరింత దూరం అవ్వడం ఖాయం. దేశంలో ప్రజలు బీజేపీని గెలిపిస్తున్నారంటే ప్రజలకు మరో ప్రత్యామ్నాయం కనిపించడం లేదు. రాహుల్ గాంధీ మీద ప్రజలకు నమ్మకం కుదరడం లేదు. ఇప్పటికీ రాహుల్ విషయంలో చిన్నపిల్లల చేష్టలే ఎక్కువ కనిపిస్తున్నాయి. ఇది మానుకోవాలి. హుందాగా రాజకీయాలు చేయడం అలవరుచుకోవాలి. ముఖ్యంగా ఇప్పటికైనా సరే ప్రాంతీయ పార్టీలకు దూరంగా ఉండాలి. ఎన్నికల తర్వాత పొత్తులకు పోవాలే తప్ప ఎన్నికలకు ముందు పొత్తులే కాంగ్రెస్ను నిండా ముంచేస్తున్నాయి. ఒక్కసారి గత ఐదారేళ్లుగా కాంగ్రెస్ పార్టీ వ్యవహారం చూస్తుంటే ప్రాంతీయ పార్టీలను నమ్మి బొక్కబోర్లా పడుతూ వస్తుంది. తన కాళ్ల మీద తను కాంగ్రెస్ పార్టీ నిలబడలేకపోతోంది. ఉత్తరప్రదేశ్లో సమాజ్వాదీ పార్టీ ఇచ్చే సీట్ల మీద ఆధారపడి రాజకీయం చేయడం కాంగ్రెస్కు దురదృష్టకరం. ఎనభై లోక్సభ సీట్లలో పదిహేను సీట్లు ఇస్తే చాలనుకుంటే కాంగ్రెస్ నాయకులకు ఏం కావాలి? వారి రాజకీయ భవిష్యత్తు ఏం కావాలి? పార్టీలు చీలితే బీజేపీ బాగుపడుతుందన్న భ్రమ నుంచి కాంగ్రెస్ బయటకు రావాలి. కాంగ్రెస్ను బలోపేతం చేసుకోవాలి. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కాంగ్రెస్ ఓడిపోవడానికి ప్రధాన కారణం ఆప్. అదే ఆప్తో సఖ్యత వల్ల కాంగ్రెస్కు మరింత నష్టమే మిగిలింది తప్ప లాభం జరగలేదు. నిజానికి రెండు వేల పదమూడులో ఆప్కు ఢిల్లీలో మద్దతు ఉపసంహరించుకోవడం కాంగ్రెస్ చేసిన మొదటి తప్పు. తర్వాత ఆప్ కోసం చేతులు చాపడం కాంగ్రెస్ చేసిన రెండో తప్పు. అక్కడితో ఆగకుండా పదే పదే ఆప్ కోసం తన రాజకీయాన్ని కాంగ్రెస్ కోల్పోతూ వచ్చింది. హర్యానాలో గెలవాల్సిన కాంగ్రెస్ ఎందుకు ఓడిపోయింది? ప్రతిపక్షాల మధ్య ఐక్యత లేని కారణంగానే అధికార బీజేపీ విజయాలు సొంతం చేసుకుంటోంది. ప్రతిపక్షాల మధ్య లుకలుకలు ఎప్పటికప్పుడు కొత్తగా పుట్టుకొస్తున్నాయి. ఢిల్లీ మాజీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ను జైలుకు పంపించినప్పుడు ఆయనకు మద్దతుగా కాంగ్రెస్ నిలిచింది. తర్వాత హర్యానా ఎన్నికలకు ముందు ఆప్తో కలిసి బీజేపీకి వ్యతిరేకంగా ప్రచారం సాగించింది. ఆఖరికి ఎన్నికల దగ్గర పడి టికెట్ల పంపకంలో తేడా వచ్చింది. ఆప్ జల్లకుట్టి కాంగ్రెస్కు హ్యాండ్ ఇచ్చింది. దాంతో మళ్లీ హర్యానాలో మూడోసారి బీజేపీ గెలిచింది, హ్యాట్రిక్ సాధించింది. అదే సమయంలో కాంగ్రెస్ ఆప్లు సర్దుకుపోతే అధికారం దక్కేది. కానీ కలిసి సాగలేదు. అది ఢిల్లీలో కూడా భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రావడానికి కారణమైంది. ప్రతి చోట కాంగ్రెస్ మీద ఇతర ప్రాంతీయ పార్టీలు ఆధిపత్యం వహించాలనే చూస్తున్నాయి. తాజాగా బీహార్లో నిన్నటి వరకు మహాగఠబంధన్లో భాగంగా ఆర్జేడీ కోసం కాంగ్రెస్ పార్టీ ఎంతో ప్రచారం చేస్తూ వచ్చింది. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ పూర్తిగా అక్కడ దృష్టి సారించింది. ఎలాగైనా సరే బీజేపీని జేడీయూకు అధికారానికి చరమగీతం పాడాలని రాహుల్ గాంధీ ఎంతో కృషి చేస్తూ వస్తున్నారు. అందులో భాగంగా ఓట్ చోరీ అనే విషయాన్ని పెద్ద ఎత్తున జనంలోకి తీసుకెళ్లారు. బీహార్ సాక్షిగా ఎన్నికల సంఘం మీద పెద్ద ఎత్తున ఆరోపణలు చేశారు. అరవై ఐదు లక్షల ఓట్లు గల్లంతుపై న్యాయ పోరాటం చేస్తున్నారు. ప్రజల్లో ఉంటూ చైతన్యాన్ని రగిలిస్తున్నారు. తీరా ఎన్నికల తేదీ ప్రకటన దగ్గరకు వచ్చేసరికి ఆర్జేడీ నాయకుడు తేజస్వి యాదవ్ అన్ని సీట్లలో పోటీ చేస్తామంటూ బాంబు పేల్చారు. ఇలా ప్రాంతీయ పార్టీలను నమ్ముకొని పదేళ్లుగా రాజకీయం చేసినా ఎదుగు బొదుగు లేదు. ఇలా తమ శ్రమను ప్రాంతీయ పార్టీలకు వృధా చేయడం కన్నా పార్టీని బలోపేతం చేసుకోవడం ఎంతైనా అవసరం. బీజేపీని ఓడించాలన్న లక్ష్యంతో ప్రాంతీయ పార్టీలను పెంచి పోషిస్తున్నారు. అయినా కాంగ్రెస్ మీద ఆ పార్టీలకు కృతజ్ఞత ఉండడం లేదు. అందుకే ఇక నుంచైనా ఒంటరి పోరు మీద దృష్టి సారించండి. అదే పార్టీని గట్టెక్కిస్తోంది.